ఎల్కతుర్తి మండల కేంద్రంలో తల్లి రమాబాయి అంబేద్కర్ గారి 127వ జయంతికి హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాలు, దళిత బహుజన సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రత్యేకించి తల్లి రమాబాయి అంబేద్కర్ గారికి 127వ జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. భారతదేశ చరిత్రను గతిని మలుపు తిప్పినటువంటి మహిళల్లో అత్యంతమైనటువంటి అరుదైనటువంటి త్యాగశీలి మాతృమూర్తి మన తల్లి రమాబాయి అంబేద్కర్ గారు. భారతదేశ చరిత్రలో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి మహిళామూర్తి, త్యాగమూర్తి తల్లి రమాబాయి అంబేద్కర్ గారు. అంటే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తన 9వ ఏటనే తల్లి రమాబాయి అంబేద్కర్ గారు వివాహం చేసుకొని తదనంతరం తన జీవిత కాలంలో పూర్తి స్థాయిలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక కొవ్వొత్తి లాగా, అంటే ఒక కొవ్వొత్తి ఏదైతే వెలుగుతూ తను కరిగిపోతూ తన వెలుగునిస్తుందో అదేవిధంగా రమాబాయి అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వివాహ అనంతరము ఆ దంపతుల ఆదర్శమూర్తులు ఇద్దరు కూడా తల్లి రమాబాయి అంబేద్కర్ గారు తన జీవితకాలం తన కష్టపడు జీవిస్తూ తన సంసార జీవితాన్ని పూర్తి బాధ్యతలు తనే వహిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చదువులో, విద్యలో, సామాజిక జీవితంలో ప్రతి అడుగు అడుగున తనకు అండగా ఉంటూ, తోడు నీడగా ఉంటూ తన ఒక వెలుగులుగా ఈరోజు ఒక తల్లి అయి, ఒక కరుణామూర్తి తల్లి అయి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారతదేశానికి ఒక రాజ్యాంగ నిర్మాతగా అందించినటువంటి కరుణామూర్తి తల్లి రమాబాయి అంబేద్కర్ గారు. తన జీవితాన్ని మనం ఒకసారి తన జీవిత గమనంలో మనం పరిశీలించినట్లయితే తల్లి రమాబాయి అంబేద్కర్ గారి యొక్క జీవితం మొత్తం కూడా త్యాగంతో కూడుకున్న జీవితమే. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు ప్రపంచానికి ఒక ప్రపంచ మేధావిగా, భారత రాజ్యాంగ నిర్మాతగా, పేద అణగారిన వర్గాల పాలిట దేవుడిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఒక జీవితం వెనుక ఒక వెన్నంటి ఉండి ఒక చోదక శక్తిగా, ఒక చెప్పాలంటే ఒక దేవతలాగా పూర్తి స్థాయిలో కన్న తల్లిలాగా ఒక భార్యగా ఉంటూ, భార్యగా, తల్లిగా, ఒక దేవతగా పూర్తి స్థాయి శక్తి సామర్థ్యాలు ప్రసాదించినటువంటి కరుణామూర్తి రమాబాయి అంబేద్కర్ గారు. రమాబాయి అంబేద్కర్ గారు పూర్తి స్థాయిలో కుటుంబ బాధ్యతను, బరువు బాధ్యతను తనే స్వయంగా బాధ్యతలు వహిస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ స్వేచ్ఛగా చదువుకోవడం కోసమే తన జీవితాన్ని సమాజానికే అంకితం కామని చెప్పేసి ఈ సమాజానికి అంకితం చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తనకు పుట్టినటువంటి 5 సంతానంలో 4 సంతానం పోషకాహార లోపం మూలంగా రక్తహీనతతో బాధపడి చనిపోయినా కూడా అప్పుడు విదేశాల్లో చదువుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తన కుటుంబంలో, తన పిల్లల విషయంలో, తన అనారోగ్యం విషయంలో ఎలాంటి సమాచారం కూడా అంబేద్కర్ గారికి అందించకుండా తన చదువు పూర్తి స్వేచ్ఛగా సాగాలని చెప్పేసి తన కుటుంబ బాధ్యతలను ఎంతో మనోనిబ్బరంతో పిడికలు వేసి కుటుంబాన్ని పోషిస్తూ అందులో తన పిల్లల అనారోగ్యానికి పెట్టిన ఖర్చును కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పోస్టు ద్వారా, మనీ ఆర్డర్ ద్వారా పంపి తన చదువు కొనసాగాలని చెప్పేసి ఒక తన పిల్లల్ని కూడా త్యాగం చేసినటువంటి త్యాగమూర్తి మన రమాబాయి అంబేద్కర్ గారు.
భారతదేశ చరిత్రలో ఒక అరుదైనటువంటి మహిళ మనకు చూసినట్లయితే ఒక తల్లి రమాబాయి అంబేద్కర్ గారు కనబడతారు. ఈ రోజు మనకు ప్రపంచానికి జరిగినటువంటి అంబేద్కర్ గారి యొక్క ఈ విజయాల వెనుక బాబా తల్లి రమాబాయి అంబేద్కర్ తన నలుగురు కొడుకుల సంతానం యొక్క త్యాగాలే, మన వారి త్యాగాల పునాదుల మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు సమాజానికి ఒక వెలుగు దివ్వై ప్రపంచానికి ఒక సూర్యుడి వెలుగా మనం వెలుగుతున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అలాంటి అంబేద్కర్ గారి యొక్క విజయాల వెనుక ఒక మహిళామూర్తి, కరుణామూర్తి రమాబాయి అంబేద్కర్ గారిని మనం ఈరోజు స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 7న జయంతి ఉత్సవాల సందర్భంగా రమాబాయి అంబేద్కర్ గారి యొక్క త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఒక తల్లి అయి మనకు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని సమాజానికి ఒక వెలుగు దివ్వలాగా అందించి ఈరోజు ఒక ఆదర్శంగా సమాజానికి నిలబడుతున్నటువంటి మహిళామూర్తి, త్యాగమూర్తి, కరుణామూర్తి. మనం ఎన్ని చెప్పినా కూడా భారతదేశ చరిత్రలో అత్యంత సుస్థిరమైన స్థానం ఏర్పరిచినటువంటి మహిళ మనకు రమాబాయి అంబేద్కర్ కనబడతారు. కాబట్టి ఈ సందర్భంగా మనం రమాబాయి అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూనే స్ఫూర్తి పొందుతూ ఆ తల్లికి ఘనమైన నివాళులు మన ఎల్కతుర్తి మండల తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.